లేడు కదా.
మేము వస్తే అనుకుంటే మేము అదన్నీ అడ్డకొచ్చినాం, ఏం భయం లేదు.
ఏయ్ కదియద్దు ఎవరు బాబు, నాన్న కదియద్దు.
సార్ కొద్దిగా కదిలేయకండి. అన్నా అన్నా కదిలిస్తున్నావునా?
ఉన్నాడు ఇంకా కింద ఉన్నాడు కదా.
కింద ఉన్నాడు కదా.
Sir sir.
Adoni 3 town police స్టేషన్లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆదోని 3 టౌన్ పెట్టిన కేసులల్లా అన్నీ బెయిలబుల్ కేసులు, ఒకటి కూడా నాన్ బెయిలబుల్ కేసు లేదు. అయినప్పటికీ అతన్ని గుంటూరు నుంచి సుదీర్ఘ ప్రయాణం చేయించి ఇక్కడ రిమాండ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన ఈరోజు రాష్ట్రంలో చాలా కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది ఇక్కడికి పోసాని మురళీకృష్ణ గారిని పీటీ వారెంట్ పైన రిమాండ్కు తీసుకురావడం జరిగింది. దానిపైన మెజిస్ట్రేట్ గారు కొన్ని అబ్జెక్షన్లు రైజ్ చేయడం జరిగింది. దానికి మళ్ళీ వాళ్ళు సమాధానం ఇచ్చిన తర్వాత రిమాండ్ ఇవ్వడం జరిగింది.
ఎలాంటి
జడ్జిమెంట్ ఏం చెప్పారు? రిమైండ్ ఎన్ని రోజులు ఇచ్చారు సార్?
రిమాండ్ వచ్చేసి 14 days Kurnool district jail.
ఎక్కడికి ఇచ్చేస్తారు?
ఏదో హెల్త్ బాగాలేదని అడిగినాను.
అవును, హెల్త్ అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేయమని మేడం గారు ఆర్డర్ ఇచ్చింది.
ఇంకా ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
సార్, ప్రజెంట్ హెల్త్ కండిషన్ ఎలా ఉంది?
హెల్త్కి సంబంధించి
గతంలో బాగాలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి వచ్చారు. ఏమని తను ఏమని చెప్పుకున్నారా పోసాని?
అతనికి ఆయన చెప్పే ఏదంటే అతన్ని ఎక్కువ వెహికల్స్లో తిప్పడం వల్ల ఇక్కడ పెయిన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్తా ఉన్నాడు. దానిపైన సబ్ జైలు వారికి మేడం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఆయన పర్సనల్గా అప్పీల్ చేశారా పోసాని ఆ విషయం?
అప్పీల్ చేశారు పర్సన్ మేడం గారు.
సార్ ఇంకా ఎన్ని కేసులు ఉన్నాయి సార్? ఇంకా ఎన్ని కేసులు ఉన్నాయి?
అది మనకైతే తెలుస్తుంది, అది స్టేట్ వాళ్ళు.
సార్ మీ good name sir, మీ Good name?
Suvarna Reddy advocate, senior advocate.
ఏ వచ్చి చూడు.
అయిపోయింది.